అండి, లాస్ట్ వీడియోలో 2025లో గోల్డ్ రేట్స్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ గురించి తెలుసుకున్నాం కదా. ఎవరైనా చూడలేదనుకుంటే మన ఛానల్ని విజిట్ చేసి ఆ వీడియోని చూడండి. నెక్స్ట్ ఈరోజు వీడియో వచ్చేసి gold saving schemes versus FD scheme versus FD గురించి అయితే ఈరోజు తెలుసుకోబోతున్నాము. వీడియోని పూర్తిగా చూడండి. మీకు గనక నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఓకే, ఫస్ట్ FD అంటే ఏమిటి? FD అంటే మన డబ్బును సేవ్ చేయడానికి చాలా అంటే చాలా ఆప్షన్స్ ఉంటాయి కదా. వాటిలో FD fixed deposit మరియు గోల్డ్ సేవింగ్ స్కీమ్స్ ఎక్కువగా డిస్కస్ అవుతుంటాయి. ఈ రెండే ఎక్కువగా మనకి వినిపిస్తూ ఉంటాయి కదా. ఇవాళ మనం రెండు కంపేర్ చేసి ఏది ఎలా ఉంటుందో, ఏది మంచిదో చూద్దాం. ఓకే, ఎస్, ఎఫ్డిలో మనం ఒక ఫిక్స్డ్ అమౌంట్ బ్యాంక్లో పెట్టి ఫిక్స్ ఇంట్రెస్ట్ రేట్ పొందుతాం. ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ రేట్ అయితే పొందుతాం. ఫర్ ఎగ్జాంపుల్, 1 లక్ష రూపాయలు అయితే FD చేసామనుకోండి, 1 ఇయర్ తర్వాత మనకైతే 1,07,000 అయితే మనకి వస్తుందన్నమాట. 7% అయితే ఇంట్రెస్ట్ ఉంటుంది ఎఫ్డిలో. 1,07,000 అయితే మన చేతికైతే వస్తుంది. సేఫ్, ఇదైతే చాలా అంటే చాలా సేఫ్. కానీ ఇన్ఫ్లేషన్ అడ్జస్ట్ చేసిన తర్వాత రిటర్న్స్ తక్కువగానే ఉంటాయి కదా. Yes, next gold saving scheme గురించి తెలుసుకుందాం. ఓకే, జ్యువెలరీ షాప్లో ఫైనాన్స్ కంపెనీస్ స్కీమ్ అయితే ఇది ఓపెన్ చేయొచ్చు. ఎగ్జాంపుల్, ప్రతి నెల 5,000 అయితే మనం కడితే 12 నెలల తర్వాత అయితే ఒక మంత్ ఫ్రీ బోనస్ అయితే మనకి ఇస్తారు. ఈ వీడియోస్ను ఎవరైనా చూడకపోతే నేను వీడియోలో మన ఛానల్లో వీడియోస్ చేశాను, చూడండి. ఓకేనా? లాస్ట్లో మీరు జ్యువెలరీ లేదా కాయిన్స్ అయితే చాలా దగ్గర అయితే తీసుకోలేము, కాయిన్స్ రూపంలో అసలు ఇవ్వలేరు. సో లాస్ట్లో మీరు జ్యువెలరీ మాత్రమే తీసుకోవాలి. రిటర్న్స్ FD కన్నా ఎక్కువగా అనిపించినా అది ఓన్లీ ఇన్ గోల్డ్ ఫామ్లో, గోల్డ్లోనే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ FD advantages. Advantages ఏమైతే ఉన్నాయో ఎఫ్డిది సేఫ్ రిటర్న్స్ అయితే వచ్చేస్తుంది. లిక్విడిటీ తక్షణమే మనము డబ్బులను అయితే తీసుకోవచ్చు. నో మేకింగ్ ఛార్జెస్ ఎఫ్డిలో. ఇంకా గోల్డ్ సేవింగ్ స్కీమ్లో ఏముందో చూసేద్దామా? ఇక్కడ చూడండి, గోల్డ్ ప్రైస్ ఇంక్రీజ్ అయినా మీరు బెనిఫిట్ పొందుతారు. స్మాల్ మంత్లీ సేవింగ్స్ మొదలు పెట్టవచ్చు, ఒక స్మాల్ అమౌంట్తో మొదలు పెట్టవచ్చు. బోనస్ మంత్ ఫ్రీగా ఉంటుంది. బోనస్ మంత్ ఓకే, మనం 12 మంత్స్ కడితే, 11 మంత్స్ కడితే 1 మంత్ అయితే వాళ్ళు ఎక్స్ట్రా కడతారు. 12 మంత్స్ కడితే వాళ్ళు 1 మంత్ ఎక్స్ట్రా వేసిస్తారు. సో 13 మంత్స్ అయితే మనం గోల్డ్ తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ డిసడ్వాంటేజెస్. నెక్స్ట్ వచ్చేసి డిసడ్వాంటేజెస్ వచ్చేసి మనం కంపేర్ చేస్తే ఎఫ్డీలో ఇన్ఫ్లేషన్ అడ్జస్ట్ అయితే రిటర్న్స్ తగ్గిపోతాయి అన్నమాట. గోల్డ్ స్కీమ్లో అయితే మీరు తీసుకునేది మోస్ట్లీ జ్యువెలరీ మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇది వచ్చేసి డిసడ్వాంటేజెస్. ఓకేనా?
Next saving schemes versus FD video చూసేశారు కదా. So long term and gold లవర్స్కి gold saving scheme use అవుతుంది. షార్ట్ టర్మ్ అండ్ లిక్విడిటీ కోసం FD మంచిదవుతుంది. సింపుల్గా చెప్పాలంటే మనకి అమౌంట్ ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకోవాలంటే FD అయితే చాలా యూజ్ అవుతుంది. ఇక లాంగ్ టర్మ్ గోల్స్కి, గోల్డ్ లవర్స్కి గోల్డ్ స్కీమ్ అయితే యూజ్ అవుతుంది. కానీ ప్యూర్ ఇన్వెస్ట్మెంట్ ఏంజల్ నుండి చూస్తే గోల్డ్ ETFS లేదా డిజిటల్ గోల్డ్ ఇంకా బెటర్ ఆప్షన్స్. డిజిటల్ గోల్డ్ అయితే చాలా బెటర్గా అనిపిస్తుంది. ఓకేనా? ఇది అండి వీడియో. మీకు గనక నచ్చితే ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే. ఓకేనా? Thank you. మరిన్ని గోల్డ్ వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. Bye bye.